తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
రాహుల్ గాంధీ Bharat Jodo Nyay Yatra ఇవాళ రెండో రోజు కొనసాగనుంది. నిన్న మణిపూర్లో ప్రారంభమైన యాత్ర ఇవాళ నాగాలాండ్ చేరుకోనుంది. కోహిమాలో జరిగే బహిరంగ సభలో రాహుల్ ప్రసంగిస్తారు.
మణిపూర్ నుంచి రాహుల్ గాంధీ Bharat Jodo Nyay Yatra నిన్న ప్రారంభమైంది. మణిపూర్లోని తౌబాల్ జిల్లాలో యాత్ర ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో రాహుల్ ప్రసంగించారు. రాష్ట్రంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమైందని, అల్లర్లతో అట్టుడికిన మణిపూర్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇంతవరకు సందర్శించలేదని విమర్శించారు. మణిపూర్ భారత్లో భాగంగా మోడీకి కనిపించడం లేదన్నారు రాహుల్ గాంధీ. గత ఏడాది జూన్ తర్వాత మణిపూర్ ముందులా లేదన్నారు రాహుల్ గాంధీ.
भाई बहन, माता पिता आंखों के सामने मरे। आज तक हिंदुस्तान के प्रधानमंत्री मणिपुर में आपके आंसू पोंछने, आपसे गले लगने, आपका हाथ पकड़ने नहीं आए। शर्म की बात। शायद नरेंद्र मोदी जी के लिए, बीजेपी और आरएसएस के लिए मणिपुर हिंदुस्तान का भाग ही नहीं है। आपका जो दुख है, आपका दर्द है, वो उनका दुख, उनका दर्द नहीं है।
ఇంఫాల్ విమానాశ్రయం నుంచి ఖోంగ్జోమ్ యుద్ధ స్మారకం వద్దకు వెళ్లారు రాహుల్. 1891 ఆంగ్లో మణిపూర్ యుద్ధంలో అమరులైన వారికి నివాళులర్పించారు. అనంతరం న్యాయ మైదాన్కు చేరుకున్నారు. రాహుల్ యాత్రలో కాంగ్రెస్ శ్రేణులు భారీగా పాల్గొన్నాయి. తౌబాల్లో ఓ టీ స్టాల్ దగ్గర ఆగిన రాహుల్ అక్కడ స్థానికులతో ముచ్చటించారు. Bharat Jodo Nyay Yatra మొత్తం 110 జిల్లాలు, 100 లోక్సభ స్థానాలు, 337 అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా 67 రోజుల పాటు 6713 కిలోమీటర్ల మేర కొనసాగనుంది. మార్చి 20 లేదా 21 తేదీల్లో ముంబైలో ముగుస్తుంది. ఎన్నికలకు దీనికి సంబంధం లేదని, 10 ఏళ్లలో బీజేపీ చేసిన అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకే యాత్ర అని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు.